నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఒక విచిత్రమైన విషయం, జై భీమ్ జై మీమ్ అనే నినాదంతో కొంతమంది వాళ్ళ గొంతులను వాళ్ళే కోసుకుంటున్నారు. ఎవరు? దళితులు, హిందూ దళితులు. దళితులు అంటేనే హిందువులు, వేరే ఎవ్వరు కానీ దళితులు కాదు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. చట్టం, ఎస్సీ రిజర్వేషన్ చట్టం ఏం చెప్తుంది, ఎస్సీ రాజ్యాంగం ఏం చెప్తుందంటే, those who belongs to Hindu, Buddhist and Sikh వాళ్ళు మాత్రమే దళితులు, హిందువులు అని చెప్తున్నారు. అటువంటి జై భీమ్ జై మీమ్ నినాదం చేసేటువంటి వాళ్ళు ఎంత ఘోర కృత్యాలు అనుభవించారు చరిత్రలో అన్న విషయాన్ని ఈరోజు చర్చిస్తాను. బంగ్లాదేశ్లో ఇప్పుడు హిందువులలో ఎక్కువ మంది దళితులు అక్కడ నరహింసకు గురవుతున్నారు. అందువలనే యోగి ఆదిత్యనాథ్ ఇచ్చిన పిలుపు తర్వాత మాయావతి స్పష్టంగా చెప్పడం జరిగింది, దళితులకు చాలా ఇక్కట్లు పాలవుతున్నారని చెప్పడం జరిగింది. దీనికి అసలు మూల కారణం ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే జోగేంద్రనాథ్ మండల్. ఈయన జై భీమ్ జై మీమ్ అనేటువంటి నినాదంతో పోయి తను మాత్రము రక్షించబడి తన సొంత ప్రజలందరూ కూడా చావుకు అంటే నక్కలకు ఎరవేయబడ్డారు. ఇది చరిత్ర. అంటే హిందూ దళితులను ఎరవేసినటువంటి, నక్కలకు ఎరవేసినటువంటి జోగేంద్రనాథ్ మండల్. మిత్రులారా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న ఈ పోరాటంలో మీరందరూ సహకరించండి. మిత్రులారా, ఈ జోగేంద్రనాథ్ మండలు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్కు శిష్యుడు లేదా సమాన ఉజ్జీ సమానమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. కానీ ఈయన ఏం చేశాడంటే, అంబేద్కర్ చెప్పినా కూడా, పాకిస్తాన్కి సమర్థించొద్దు అని చెప్పినా కూడా జోగేంద్రనాథ్ మండల్ ఏం చేశాడంటే, ఈయన ప్రస్తుతం బంగ్లాదేశ్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి స్వతంత్ర ఇస్లామిక్ సామ్రాజ్యం కోసం పోరాడుతున్నటువంటి జిన్నాకి సమర్థించడం జరిగింది. దేశ విభజనలో అక్కడ ఉండేటువంటి బంగ్లాదేశ్లో ఉండేటువంటి దళితులందరూ ఓట్లు కూడా పాకిస్తాన్ ఏర్పాటుకు అనుకూలంగా ఓట్లు వేయించి అక్కడ వాళ్ళకి మెజారిటీ వచ్చే విధంగా, ఆధిక్యం వచ్చే విధంగా చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వము అంటే భారతదేశ విభజనలో అంబేద్కర్ భారతదేశానికి న్యాయశాఖ మంత్రి అయితే, జోగేంద్రనాథ్ మండల్ అటుపక్క న్యాయశాఖ మంత్రిగా, తర్వాత కామన్వెల్త్ మంత్రిగా, కాశ్మీరీ సమస్యకు పరిష్కారకర్త అయినటువంటి మినిస్ట్రీకి ఆయన నాయకత్వం వహించడం జరిగింది. జోగేంద్రనాథ్ మండల్కు తొందరగానే తను చేసిన తప్పును గుర్తించడం, తప్పు ఏమి అని తెలుస్తోంది. జిన్నా చనిపోయిన వెంటనే ఒక కాఫీర్ మాతో సమానంగా రాజ్యాధికారాన్ని పంచుకోవడమా అని అవమానాలు ప్రారంభించడంతో ఆయన చాలా బాధపడి ఆ దేశం నుంచి పారిపోయాడు. కానీ అతని వల్ల వచ్చినటువంటి అంటే బంగ్లాదేశ్లో ఉండిపోయినటువంటి దళితులందరూ కూడా ఆ నక్కలకు, ఆ సింహాలకు ఎరవేయబడ్డారు.
ఆ కారణం చేత ఈరోజు జరుగుతున్నటువంటి నరసంహారం ఏదైతే ఉందో ఎక్కువగా బాధితులు ఎవరున్నారు అంటే వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్లో దళితులు. ఈ విధంగా బాధలు పడ్డానికి మూల కారణము ఈ జోగేంద్రనాథ్ మండల్. కానీ ఆయనకు జరిగినటువంటి అవమానాల కారణంగానే ఇతర కారణాల చేత ఆ దేశం నుంచి పారిపోయి భారతదేశానికి కలకత్తాగా వచ్చి శరణార్థిగా చనిపోవడం జరిగింది బాన్గాన్ అనేటువంటి ప్రదేశంలో. కాబట్టి జై భీమ్ జై భీమ్ అనేటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఏముందంటే హిందువులందరూ కాఫీర్లు. తర్వాత మీకు అసలు విషయంగా అర్థమేమంటే ముస్లిమేతరులందరూ కాఫీర్లే. కాబట్టి అవకాశాన్ని అనుకూలంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. దీనికి జోగేంద్రనాథ్ మండల్ యొక్క ఉదాంతమే 100కి 100% ఖచ్చితమైనటువంటి ఉదాహరణ. ఈరోజు ఈ ప్రపంచంలోనే కాదు ఎక్కడ కూడా కాఫీరు కాఫీరేతరమైనటువంటి విషయాలపైనే వాళ్ళ యొక్క రాజ్యాంగము, వాళ్ళ యొక్క చట్టం జరుగుతుంది, అంటే షరియా జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా తెలుసుకోవాల్సిన ఉంది. ఈరోజు ఎగిరెగిరి పడేటువంటి జై బీ జై మీ వాళ్ళకి త్వరలోనే వాళ్లకు చుక్కలు చూపిస్తారు. ఎప్పుడు వాళ్ళ అధికారం వచ్చినప్పుడు అంతవరకు సౌమ్యంగా సానుకూలంగా ఈ విధంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ జోగేంద్రనాథ్ మండల్ యొక్క ఉదాంతం తెలుసుకొని దాని ద్వారా అతని ద్వారా జరిగిన నష్టము ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతుంది బంగ్లాదేశ్లో. కాబట్టి మిత్రులందరూ ఇటువంటి విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ బంధువులు, ముఖ్యంగా దళిత బంధువులందరూ కూడా జై భీమ్ జై నీమ్ నినాదానికి కనిపోతే మీకు రక్షించడానికి జై హిందులే వస్తారు తప్ప ఎవరు కాదని, జై శ్రీరాములే వస్తారు తప్ప జై శ్రీకృష్ణులు, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అనేటువంటి వాళ్ళే వచ్చి మిమ్మల్ని రక్షిస్తారు. మీరందరూ కూడా, మీరు ఎంత దూరమైనా కూడా మీరందరూ కూడా మా హిందూ బంధువులే. కాబట్టి మీకు అందరికీ కూడా జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను.